తెలుగుదేశం పార్టీ మహిళలను రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఘనంగా సన్మానించారు ఇటీవల భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నగరంలోని నలభై రెండు డివిజన్ ఇలా నిర్వహించిన ముగ్గుల పోటీలు విజయవంతంగా ముగిశాయి ఆ సాహసోపేతంగా జడ్జ్మెంట్ ఇచ్చిన తెలుగు మహిళలను ఈ రోజు శ్రీకన్య గ్రాండ్ లో నిర్వహించిన మీడియా సమావేశం అనంతరం షాల్వాల్ కప్పి సత్కరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ పార్టీ కార్యక్రమాల సాధనలో తమ అంకిత భావ నిబద్ధత ధైర్యంతో ముందుకు సాగుతున్న మహిళా నాయకులను ఆయన ప్రశంసించారు జడ్జ్మెంట్ ఇవ్వడం కంటే అది ఇచ్చిన తర్వాత వచ్చే విమర్శలు పొగడతలు అవమానాలు అన్నింటినీ అధిగమించి సేవ చేయడం పెద్ద విషయమని అన్నారు ఇలాంటి మహిళా నాయకులు మన పార్టీకి నిజమైన సంపద అని ఎమ్మెల్యే అన్నారు ప్రతి కార్యకర్త కృషిని గుర్తించాలని ఎవరి గౌరవానికి భంగం కలగకుండా చూసుకోవడం తన బాధ్యతగా భావిస్తున్నానని పేర్కొన్నారు ఇలాంటి నిబద్ధత ఉన్నంత వరకు టీడీపీ ఓడిపోదని స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో ప్రత్యేక కృతజ్ఞతలతో మహిళ నాయకులను శాల్వాల్ కప్పి సత్కరించారు కొంతమంది డైరెక్టర్లుగా ఉన్నారని ఇంకొందరికి పదవులు రావాల్సిందన్నారు అందరిని గుర్తిస్తామని ఇప్పటివరకు ఒక లెక్క ఇక నుంచి మరొక లెక్క అని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వారిని ఉత్సాహపరిచారు నలభై రెండు వార్డల్లో ముగ్గుల పోటీలు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ వాళ్ళు ఎంత గొప్పగా ఘనంగా నిర్వహించినా ఆ జడ్జిమెంట్ ఒక తీరు బట్టే వాళ్ళ గౌరవం పెరగడమైనా తగ్గడమైనా వాటిలో ఉంటుంది అది చాలా కీలకమైనది జడ్జిమెంట్ ఆ జడ్జిమెంట్ ఒక పాత్రని తీసుకోవడానికి కూడా రెండు మూడు సార్లు ఆలోచిస్తారు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఎందుకంటే ఆడికి వెళ్ళిన తర్వాత జడ్జిమెంట్ ఇచ్చి ఇవ్వడంతో సరిపోదు ఇచ్చిన తర్వాత అనేక విధాలుగా విమర్శలు వస్తాయి పొగడతలు వస్తాయి అవమానాలు వస్తాయి చాలా ఉంటాయి అవన్నీ కూడా పక్కన పెట్టేసి కేవలం ఇది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఒక కార్యక్రమం ఏది జరిగినా ఇది నా పార్టీ కార్యక్రమం నేను చెయ్యాలని చెప్పి నిస్వార్థంగా ముందుకు అడుగులేసిన మహిళా లోకానికి అందరికీ నమస్కారం ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే రోజులు మారినాయి రాజకీయ వ్యవస్థల యొక్క ఆలోచనలు మారినాయి మారిన ఈ రోజుల్లో ఆలోచన విధానాల్లో పార్టీ ఇచ్చిన కార్యక్రమాన్ని నిస్వార్థంగా నా కార్యక్రమం నా కుటుంబ కార్యక్రమాన్ని కుటుంబంలో పనులన్నీ పక్కన పెట్టేసి తిరిగారు అని అంటే ఇది తెలుగుదేశం పార్టీ యొక్క సంపద ఇది ఆస్తి ఈ ఆస్తి పదిలంగా ఉన్న రోజులు తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గమే కాదు ఏ నియోజకవర్గం కూడా ఓటమి ఉండదు అలాగే వీళ్ళు పడ్డ కష్టాన్ని కూడా గుర్తించని నాయకుడు ఉన్న రోజులు ఎవరు చేయలేడు కానీ గుర్తించిన వాడు బాగుపడతాడు ఈ పార్టీ వరకు రాజమండ్రి సిటీ వరకు మీరు చేసిన సేవని ఈ షాలువాతో నేను విలుకట్టలేను అలాగని కానుకలతోటి విమర్శలకి మిమ్మల్ని లోను చేయలేను కానీ మీరు పడ్డ కష్టం ఎప్పుడు మనసులో ఉంటుంది ప్రతి ఒక్కరికి వాళ్ళ గౌరవం వాళ్ళ మర్యాదలు భంగం కలగకుండా చూసుకునే బాధ్యత శాసనసభ్యుడిగా నేను తీసుకుంటాను ఇందులో కొంతమంది డైరెక్టర్లుగా గౌరవం దక్కింది కొంతమందికి ఇంకా దక్కవలసింది ఉంది తప్పకుండా ప్రతి ఒక్కరికి గౌరవం దక్కేలా చూసుకుంటామని కూడా హామీ ఇస్తూ ఇప్పటి వరకు ఒక లెక్క ఇక్కడి నుంచి ఇంకో లెక్క ఉంటుంది అన్నీ తెలియజేస్తాం